హాయ్ అండి, welcome to our channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ వాటర్మెలన్ మిల్క్ షర్బత్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ సమ్మర్లో ఒక మంచి హెల్దీ డ్రింక్ అని చెప్పచ్చు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఎండలకి ఉపశమనాన్ని కలిగించే చక్కటి ఈ హెల్దీ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు కాచి చల్లార్చిన పాలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ని మీకు టేస్ట్కి స్వీట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పుచ్చకాయని తీసుకొని ఈ పుచ్చకాయకి హాఫ్ అయితే మనకి సరిపోతుంది. ఒక కప్పు పాలకి హాఫ్ పుచ్చకాయ అయితే మనకి 4-5 గ్లాసుల వరకు వస్తాయి. ఇలా పుచ్చకాయని కట్ చేసుకొని దీనిలో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సీడ్స్ అన్నీ కూడా చక్కగా చాక్తోనే ఇలా తీసేసుకోవచ్చు. ఇలా అన్నీ తీసేసుకొని సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలో సగం ముక్కల్ని జ్యూస్గా చేసి పెట్టుకోవాలి. ఇలా జ్యూస్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలను తీసుకొని దీనిలోకి మనం సన్నగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కల్ని అలాగే జ్యూస్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న గోందుని కూడా వేసుకోవాలి. ఇది బాగా మనకి ఒక 4 to 5 hours వరకు నానాలి, లేకపోతే గట్టిగా ముద్దలు ముద్దలుగా ఉంటుంది.
దీనివల్ల మనకి శరీరం చల్లబడ్డంతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. మనము గోందు యూజ్ చేసే పనైతే ఉదయాన్నే డ్రింక్ కావాలనుకుంటే ముందు రోజు నైట్కే దాన్ని నానబెట్టుకోవాలి, లేకపోతే అస్సలు నానదు. ఇలా కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా అండి, ఎంతో సింపుల్గా ఎంతో tasty and healthy watermelon milk sharbat ready అయిపోయింది. దీన్ని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనము చల్లటి పాలు అలాగే ఐస్ క్యూబ్స్ కూడా యూస్ చేసాం కాబట్టి ఇలా వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు కానీ లేదా పిల్లలు ఏమైనా డ్రింక్ అడిగినప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, అలాగే హెల్దీ కూడా. చూశారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.